శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy వృత్తాంతంలో ఉన్నామండి. Prudu Chakravarthy పరిపాలన. సత్పురుషుల సంఘము సరసమైన వాక్కులతో చక్కని అర్థములతో ఇతని కీర్తిని గూర్చి గానము చేయును. అట్టి ఇతని కీర్తి ప్రవాహము సజ్జనుల కర్ణములయందు నింపి సాటిలేని సౌమ్య గుణముతో కూడిన సంభాషణతోనూ అందలి అర్ధగాంభీర్యముతోనూ ప్రజలకు అనురక్తి కలిగించెను. రాజను పేరుతో ప్రజలకు రెండవ చంద్రుడున్నట్లు పరిపాలించెను. రాజు అనేటువంటి పేరుతో ప్రజలకు ఎట్లా ఉన్నట్టయినా రెండో చంద్రుడున్నాడా అన్నట్లుగా ఉన్నట్ట. చంద్రుడు ఏమిస్తాడండి? వెన్నెలనిస్తాడు, ఆహ్లాదాన్నిస్తాడు, చల్లదనాన్నిస్తాడు. అట్లా రాజను పేరుతో ప్రజలకు రెండవ చంద్రుడున్నట్లుగా పరిపాలించెను. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, మూడు లోకముల యందు సజ్జనుల చెవులలో ఇతని కీర్తి వినపడెనని చెప్పబడినది. మూడు లోకాల యందు కూడా ఇతని కీర్తి వినిపించిందట. ఎవరికి? సజ్జనుల చెవులలో. అది ఇతని నిరుపమ సౌమ్య భాషణముల రూపమున వినపడెనని చమత్కరింపబడెను. అతడు చేసిన సంభాషణముల యందలి సౌమ్యత గుణమే అతని కీర్తికి కారణమని అర్థము. అతని కీర్తికి కారణం ఏంటండి? అతను చేసినటువంటి సంభాషణల యందలి సౌమ్యతా గుణము. అతను సౌమ్యతా గుణం కలిగి ఉన్నాడు. ఆ సౌమ్యతతో చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు, సంభాషణలు చేస్తూ ఉన్నాడు. అదేనయ్యా అతని కీర్తికి కారణము. వినపడునవి అతని సంభాషణలు, ప్రజలు వినునది అతని కీర్తి. ఈ సంభాషణములలో మనీష ముఖ్య లక్షణముగా చెప్పబడినది. ఆయన సంభాషణలో ముఖ్య లక్షణం ఏంటండి? మనీష అంటున్నారు. ఏమిటండి మనీష అంటే? మనీష అనగా మానవీయమగు ప్రజ్ఞ. అదండి మనీష అంటే ఏంటి? మానవీయమగు ప్రజ్ఞ. అట్లా అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి మాస్టర్ చెప్పినటువంటి. బోలెడు వచ్చేస్తాయండి అండర్లైన్లు, కాసిని కాదు, బోలెడు అండర్లైన్లు చేసుకోవాల్సిన పాయింట్లు వస్తాయి. అవన్నీ చక్కగా విడిగా నోట్స్ రాసుకుంటే, చక్కగా అధ్యయనం చేసుకుంటుంటే ఎంతో మంచిదండి. సరే, మాస్టర్ తెలియచేస్తూ ఉన్నారు. మనీష అనగా మానవీయమగు ప్రజ్ఞ, ఎదుటివారిని మన్నించి గౌరవించు లక్షణము. దానితో ప్రజల అనురక్తి చూరగొనుట వలన నరుడు నరపతి అగుచున్నాడు. ఆ రకంగా ప్రజల అనురక్తి చూరగొనటము, దానివలన ఏమైతున్నాడండి? నరుడు నరపతి అవుతున్నాడు. నరపతి అంటే రాజు.
నరుడు నరపతి అగుచున్నాడు గాని అధికారము వలన కాదు అని సూచింపబడినది. ఏదో మనం అధికారం రావటం వల్ల, ఆ పోస్టు రావటం వల్ల నరపతి అవటం కాదండి. ప్రజల అనురక్తి చూరగొనుట వలన నరుడు నరపతి అగుచున్నాడు గాని అధికారము వలన కాదని సూచింపబడినది. రాముడు రాజైనది ఇట్లే. రాముడు ఏ రకంగా రాజయ్యాడు? ప్రజల అనురక్తిని చూరగొన్నాడు ఆయన. అందువల్ల దశరథ మహారాజు ఇతన్ని నేను యువరాజుగా పట్టాభిషేకం చేస్తున్నానన్నాడు. అంటే ప్రజలకు ఇష్టం కాబట్టి ఆయనకి ఇష్టమండి. ప్రజలకు ఇష్టం కాబట్టి దశరథ మహారాజు గారికి ఇష్టం. రాముడు రాజైనది ఇట్లే. ఇట్టి వాణిని చూచినప్పుడు చంద్రుని చూచినట్లుండును గాని సూర్యుని చూచినట్లు ఉండదు. కనుక ఇలాంటి రాజుని ఏమంటున్నారు? ప్రజల అనురక్తిని చూరగొనుటున్న రాజును, ఇట్లాంటి రాజును చూసినప్పుడు ఎట్లా ఉంటుందండి? చంద్రుణ్ణి చూచినట్లు ఉంటుంది, సూర్యుణ్ణి చూసినట్లు ఉండదు. రఘుమహారాజును వర్ణించుచు కాళిదాసు ఇందలి భావములనే అనువదించెను. కాళిదాసు మహాకవి రఘువంశం రాశాడు. అందులో రఘు మహారాజుని వర్ణిస్తూ కాళిదాసు ఇదిగో ఈ భావాలనే చెప్పాడు. రాజనేవాడు ఎట్లా ఉండాలయ్యా? ప్రజల అనురక్తిని చూరగొనాలి, చంద్రుడిలాగా ఉండాలి అంటున్నారు. మాస్టర్ చెప్తున్నారండి. ఇంకా ఇచ్చట మానవుని ఆదిమ చరిత్రలో నరుల నుండి నరపతులు ఎట్లు ఏర్పడిరో చెప్పబడినది. మొట్టమొదటి సృష్టి ప్రారంభానికి సంబంధించిన విశేషాలు ఇవన్నీ. మానవుడు పుట్టాడు, ఆ మానవుల నుంచి నరపతులు రావాలంటే రాజులు రావాలి. నరుడి నుంచి నరపతులు ఎట్లా ఏర్పడ్డారు అదిగో అది ఇక్కడ చెప్తోంది అంటున్నారు మాస్టారు. ఇందలి ఇతిహాసములు ఒకని చరిత్ర కాక నరజాతి చరిత్రలగుటయే వీని సార్వకాలికతకు కారణము. సార్వకాలికత అంటే అన్ని కాలాలకు పనికి వచ్చేదండి, అన్ని కాలాలకు సరిపోయేటువంటిది. మరి ఈ కథలు అన్ని కాలాలకు పనికొచ్చేవి, అన్ని కాలాలకు సరిపోయేటువంటివి. సార్వకాలికత అంటే ఫలానా కాలానికి పనికొస్తుంది, ఫలానా కాలానికి పనికిరాదు అనేటువంటిది ఉండదు. అన్ని కాలాలకి అన్ని యుగాలకి పనికొచ్చేటువంటిది. కనుక ఇంతటి ఇతిహాసము, ఈ Prudu Chakravarthy కథ ఉందే, ఈ ఇతిహాసం అనేటువంటిది ఒకని చరిత్ర కాక ఏదో ఫలానా Prudu Chakravarthy అనేటువంటి రాజున్నాడు ఆయన చరిత్ర కాదన్నారండి. కాదు, అట్లాగా అట్ట నరజాతి చరిత్ర, ఇది మొత్తం నరజాతికి సంబంధించిన చరిత్ర అయ్యా. అందువల్లే ఇది ఇప్పటి వరకు నిలిచి ఉంది. ఎప్పటి Bhagavatham అండి, ఇప్పటికి మనం చదువుకుంటున్నాం. కనుక వీని సార్వకాలికతకు కారణము ఇది నరజాతి చరిత్రల గుటయే. అట్లు కానిచో భారత భాగవతాది గ్రంథములు వేల సంవత్సరములు నిలబడి ఉండుటకు హేతువు లేదు. కనుక మొత్తం నరజాతికి సంబంధించిన చరిత్ర కాబట్టి ఇన్ని వేల సంవత్సరాలు ఈ గ్రంథాలు చక్కగా నిలిచి ఉన్నాయి, భారతం కానీ Bhagavatham కానీ.
ఈ హేతువును వేదార్థ ప్రతిపాదికముగా నిరూపించుట వలన ఈ గ్రంథములు సాధారణ మహాకావ్యముల కన్నా భిన్నములైనవి. ఈ గ్రంథాలు వేదార్థ ప్రతిపాదికముగా, వేదములో చెప్పినటువంటి ధర్మము దానిని అనుసరించే ఉన్నాయి నాయన ఈ గ్రంథాలు అని నిరూపించటం వల్ల ఏమైంది? సాధారణ మహాకావ్యాల కన్నా భిన్నాలైన ఇవి. చెప్పింది నరజాతి చరిత్రదే, చెప్పింది అన్ని కాలాలకు పనికి వచ్చినటువంటిది, చెప్పింది అన్ని కాలాలకు సరిపోయినటువంటిది. అయితే ఆ చెప్పిన దాన్ని వేదార్థ ప్రతిపాదికముగా నిరూపించటం వలన, అందువల్ల ఏమైంది? ఈ గ్రంథాలు సాధారణ మహాకావ్యముల కన్నా భిన్నములైనవి. వీనికి కలిగిన గౌరవము కేవలము మహాకావ్యములకు కలుగలేదు. భారతం కానీ Bhagavatham కానీ రామాయణం కానీ ఇలాంటి గ్రంథాలు అంత గౌరవాన్ని సంపాదించుకున్నాయి. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నారండి మాస్టారు. అంతేకాదు, ఈ కథలు పలు గ్రంథములలో పలు తావులలో చెప్పబడి కూడా ఉపాధేయములైనవి. రామాయణము అంటే ఈ రామాయణం ఉందండి ఉదాహరణకి, రామాయణం ఈ రామకథ ఈ రామాయణంలో మాత్రమే కాదు, రామాయణము వాల్మీకి గ్రంథముననే కాక భారతమునను Bhagavatham లో రామకథ వస్తుంది, భారతంలో రామకథ వస్తుంది. భారతమునను భాగవతమునను మరికొన్ని పురాణముల యందును కూడా రచింపబడి పఠింపబడుచున్నది. అట్లే కృష్ణ కథ మొదలైనవి. అట్లే Prudu Chakravarthy కథయును. ఈ కథలు జరిగినవేనా? కొందరికి డౌట్ వస్తుంది కదండి, ఈ కథలు నిజంగా జరిగినయ్యా అని అడుగుతారు కూడా కొంతమంది. అని కొందరు తెలియక ప్రశ్నింతురు. మాస్టర్ అంటున్నారు, కొందరు తెలియక ప్రశ్నింతురు. ఒక్కొక్క కథ కొన్ని వేల సంవత్సరముల తరబడి నరజాతిలో జరిగినదనియు, ప్రతి కథ కొన్ని వేల సంవత్సరముల తరబడి నరజాతిలో జరుగుతూ ఉంది, జరుగుతోంది, జరగబోతుంది కూడా. ఒక్కొక్క కథ మాస్టర్ ఏమంటున్నారు, ఈ కథలు జరిగినాయా అని అడిగితే దానికి ఆన్సర్ ఏంటండి? ఒక్కొక్క కథ కూడా కొన్ని వేల సంవత్సరముల తరబడి నరజాతిలో జరిగినది అనియు, కొన్ని కథలు జరుగుతూనే ఉన్నవనియు నిదానముగా చదువుకున్న వారికి తెలియను. ఇది ఎక్కడో ఏదో Prudu Chakravarthy ఒక రాజుకు సంబంధించిన కథ కాదయ్యా, నరజాతిలో ఎప్పుడూ జరుగుతుండేటువంటి కథ. ఇంతకన్నా ఒక మారు ఏ మూలనో జరిగిన కథ యొక్క కథ ఎక్కువ ప్రమాణమని భావించువాడు అల్పబుద్ధి. ఏ మూలనో ఎక్కడో ఏదో విశేషం ఏదో కథ జరిగింది అనుకోండి ఉదాహరణకి, అది ఎక్కువ ప్రమాణమనే భావించేటువంటి వాడు అల్పబుద్ధి అంటున్నాడు. ఎందుకని? ఇది అందరికీ సంబంధించిన మానవ జాతి చరిత్రకు సంబంధించిన విశేషం కదా, కనుక ఎప్పుడూ జరుగుతూ ఉండేటువంటి కథ కదా, అందువల్ల ఇవి ప్రామాణికము. ఎక్కడో ఏదో జరిగింది, ఏమూలో జరిగింది, అది ఎక్కువ ప్రమాణము అని భావించువాడు అల్పబుద్ధి. జరుగనే లేదని తెలిసియు కేవల కల్పనా కథలైన నవలలు కొందరు లోలత చెందుట లేదా? నవలలు ఉన్నాయండి ఉదాహరణకి, అందులో ఒక కవి ఏదో పాత్ర సృష్టిస్తాడు, ఏదో ఆ నవలల్లో పాత్రలు సృష్టించి ఇగో ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఇది వీడు హీరో, వీడు విలను, వీడు హీరోయిన్, ఎవరు రకరకాలు ప్రవేశపెట్టి ఇవి కల్పన చేస్తాడు కదండి. అవి జరగలేదు అని మనకి తెలుసు కూడా, ఇవి జరగలేదు కేవలం ఫలానా ఆయన కల్పన చేశాడు అని తెలిసి కూడా, జరుగనే లేదని తెలిసి కేవల కల్పనా కథలైన నవలలను అందుకొందరు లోలత చెందుట లేదా? అయినా కూడా ఇంట్రెస్టింగ్గా చదువుతున్నారుగా కొంతమంది. ప్రమాణ బుద్ధి అనున్నది సంస్కారమును బట్టి ఉండును. కనుక ఏవి ప్రమాణము, ఏవి సర్వకాలీనములో అవి ప్రమాణములు. అన్ని కాలములకు పనికి వచ్చేటువంటివేవో, నరజాతి చరిత్ర మొత్తాన్ని తెలిపేటువంటివేవో అదిగో అవి ప్రమాణములు. వేదార్థ ప్రతిపాదికములేవో అవి ప్రమాణములు. కనుక ఈ ప్రమాణ బుద్ధి అంటే ఏవి ప్రమాణమో వాటి పట్ల ఆకర్షింపబడటం కొందరు చేస్తారు. కొంతమంది ఏంటి, ఏదో కల్పిత కథలు అయినటువంటి నవలలు వాటి పట్ల ఆకర్షణ చెందుతారు, ఆ నవలలు లాంటి వాటి పట్ల ఆకర్షణ చెందుతారు. ప్రమాణ బుద్ధి అనున్నది సంస్కారమును బట్టి ఉండును అంటున్నారు మాస్టారు. చాలా ముఖ్యమైన పాయింట్లు ఇచ్చారండి మాస్టారు. ఆ తర్వాత కథలోకి వెళ్దాం. మహాత్ముడైన Prudu Chakravarthy విజ్ఞాని అయి తన ప్రజలను తన సృష్టిగా వర్ధిల్లజేశాను. తన ప్రజలను తన సృష్టిగా వర్ధిల్లజేశాట. అంటే నరజాతియే తన బిడ్డలుగా దర్శించెను అంటున్నారు మాస్టారు. దాని అర్థం ఏంటి? నరజాతియే తన బిడ్డలుగా దర్శించెను. జీవులను పరిపాలించుచు స్థావరములకు జంగమములకు కూడా తమ తమ ప్రవర్తనలను నియమించెను. సత్పురుష ధర్మముతో ప్రవర్తించెను. అంటే సత్పురుషుల ధర్మంతో ప్రవర్తించాడంటే అర్థం ఏంటండి? సత్పురుషులలో ధర్మబుద్ధిగా ఉండెను అని అర్థం. ఈశ్వరుని ఆదేశము నిర్వహించుచూ పరిపాలించెను. అంటే అండి, సర్వజీవుల అందు హృదయమున ఈశ్వరుడుండును. వాడుగా Prudu Chakravarthy ఆత్మస్వరూపుడై ఆజ్ఞాపించి జీవుల మనస్సులకు ఇంద్రియములకు రాజై పరిపాలించెను అని అర్థమండి. జీవుల మనస్సులకు ఇంద్రియములకు రాజై పరిపాలించాడు అని అర్థము అని చెప్తూ ఉన్నారు. Prudu Chakravarthy ఆ రకంగా చక్కగా రాజై పరిపాలించాడు. అతడు ఒకనాడు తన యందు ముసలితనమును చూచుకొనెను. ఆత్మజ అయిన భూమిని ఆత్మజులకు అప్పజెప్పెను. ఆత్మజ అయినటువంటి భూమిని ఆత్మజులకు అప్పజెప్పాటండి. అంటే అండి మాస్టర్ చెప్తూ ఉన్నారు, సూర్యునకు భూమి ఆత్మజ అనగా తన యందు పుట్టినది. ఆత్మజ అంటే తన యందు పుట్టినది అని అర్థం అండి. సూర్యుడికి భూమి ఏమైంది? ఆత్మజ అయింది. ఎందుకని? సూర్యుడి నుండి పుట్టింది కదా. సూర్యునకు భూమి ఆత్మజ అనగా తన యందు పుట్టినది. అట్లే భూమిపై పుట్టిన జీవులు ఆత్మజులు. భూమిపై పుట్టినటువంటి జీవులు భూమికి ఆత్మజులు. ఆత్మజను ఆత్మజులకు అప్పచెప్పెను అనగా భూమిని జీవులు అనుభవించునట్లు చేసెనని సృష్టి ప్రారంభానికి సంబంధించిన విశేషాలు అనుకుంటున్నాం కదండి. కనుక భూమిని జీవులు అనుభవించేటట్లు చేశాడు, నరులు పరిపాలించుకొనున్నట్లుగా చేసినని అర్థము. ఇట్టి వ్యంగ్యార్థము కన్నా భిన్నమైన చమత్కృతి వేదార్థమందలి రీతులలో ఒకటి. అదిగో వేదార్థమందలి రీతులలో ఒకటైనటువంటి ఆ వ్యంగ్యార్థాన్ని ఇక్కడ మనకి ప్రయోగించారు అని చెప్తూ ఉన్నారు. ఇది భిన్నమైన చమత్కృతి అంటున్నారండి మాస్టారు. సరే, ప్రజలు చింతతోనూ ఆతురతతోనూ కూడి చూచుచుండగా Prudu Chakravarthy భార్యాసమేతుడై సాటిలేని నియమములతో వైఖానస వృత్తి అనబడు ఉగ్ర తపస్సునకు పూనుకొనెను. పూర్వము దిగ్విజయమున ఎంత నియమముతో ప్రవర్తించెనో ప్రస్తుతము మునివృత్తిలోనూ అంత నియమముతో ప్రవేశించెను. మునివృత్తిలోకి ప్రవేశించాడండి Prudu Chakravarthy. పెద్దవాడయ్యాడు, పిల్లలకు అప్పచెప్పాడు. మునివృత్తితో అంత నియమముతో ప్రవేశించెను. భార్యతో కూడి తపోవనమునకు ఏగెను. తపోవనాలకు వెళ్ళాడు. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, పూర్వ దిగ్విజయమున ప్రవర్తించినట్లు అనుటలో చమత్కారం ఉన్నది. పూర్వ దిగ్విజయంలో ప్రవర్తించినట్లు ప్రవర్తించాడు అని చెప్పారుగా, అంటే ఇందులో ఒక చమత్కారం ఉందంటున్నారు మాస్టర్. పూర్వము అనగా తూర్పు, దిగ్విజయము అనగా దిక్కుల స్వరూపమున తాను జయించుట. దిగ్విజయం అంటే ఏంటి? దిక్కుల స్వరూపమును తాను జయించుట. సూర్యుడు తూర్పున ఉదయించునప్పుడే పశ్చిమ దిక్కు నిర్ణయింపబడెను. అట్లే నరుని అభ్యుదయమే అతని తపోదృష్టి యొక్క వైరాగ్య సంపన్నత ఎట్టిదగునో తెలుపును. నరుని అభ్యుదయము అంటే ముందుకు వెళ్ళటము, డెవలప్ అవ్వటం అంటారే, అభివృద్ధి చెందటం, ఇవన్నీ కలిపి అభ్యుదయం అంటున్నారు. అభ్యుదయము తెలుపుతుంది. ఏం తెలుపుతుంది? అతని తపోదృష్టి యొక్క వైరాగ్య సంపన్నత ఎట్లాంటిదో చెప్తుంది. గట్టిగా లోకమును జయించి బ్రతికిన వాడు నిశ్చల వైరాగ్య సంపన్నుడగును. సర్దుకొని సరిపెట్టుకొని బ్రతికిన వానికి వార్ధక్యమున కూడా కోరికలు చావవు.
నిశ్చల వైరాగ్య సంపన్నుడు ఎవరు? గట్టిగా లోకాన్ని జయించి బ్రతికినవాడు నిశ్చల వైరాగ్య సంపన్నుడు అవుతాడు. ఏదో సర్దుకుందాంలే సర్దుకుందాంలే అని సరిపెట్టుకొని బ్రతికినవాడు వార్ధక్యంలో కూడా కోరికలు జావు అతనికి. అదే శుభ్రంగా లోకాలన్నింటినీ జయించి బ్రతికినవాడు వాడు చక్కగా వైరాగ్య సంపన్నుడు అవుతాడు. తర్వాత ఉగ్రతపము అను పదమున కూడా చమత్కృతి కలదు. భయంకరమైన వేడిమి అని శ్లేష. ఉగ్రతపం అంటే ఏంటండి? భయంకరమైన వేడిమి అని శ్లేషార్థం అంటున్నారు. రెండు రకాల అర్థాలటండి. దానిని కలిగిన భానుడు సాయం సమయమున తపోవనమునకు పోయినట్లు అస్తమయమునకై పశ్చిమోన్ముఖుడగును. అందువల్ల భయంకరమైన వేడి ఉంటే వేడిమి అనే శ్లేష ఉంది. వేడి ఉంటే ఏమవుతుంది? సాయం సమయమునకు తపోవనమునకు పోయినట్లు అస్తమయమునకై పశ్చిమోన్ముఖుడు అవుతాడు. ఇట్టి చమత్కృతినే దిలీప మహారాజు తపోవనమునకు పోవుటలో కాళిదాసు వర్ణించెను. దిలీప మహారాజు తపోవనాలకు పోవటం కాళిదాసు ఈ చమత్కృతినే వర్ణించాడు. అందులో తపోవనమున Prudu Chakravarthy కందమూల ఫలములను భుజించుచు బహుకాలము ఉగ్ర తపస్సు చేయుచుండెను. అటుపైన తృణములను పర్ణములను భక్షించెను. కొంతకాలమునకు జలములను మాత్రమే స్వీకరించెను. దానిని కూడా మాని మందమారుతమును కొంతకాలము సేవించెను. క్రమముగా దృఢచిత్తత హెచ్చయ్యను అంటున్నారు. అంటే ఏంటండి మాస్టర్ చెప్తున్నారు, సూర్యుడు గమనమున జీవులకు ఆహారముగా కందమూలములు, తృణములు, వర్ణములు, జలము, వాయువు స్వీకరింపబడిననియు. సూర్యుడు తిరుగుతుండబట్టి కదండి మనకు ఆహారము. సూర్యుడు గమనమున జీవులకు ఆహారముగా కందమూలములు, తృణములు, పర్ణములు, జలము, వాయువు స్వీకరింపబడిననియు అన్నిటినీ ప్రసాదించు దాతగా Prudu Chakravarthy రూపమున జీవులకు అధిపతి అయి ఋతుపతి అయిన సూర్యుడు వర్తించననియు ఇదివరకే ప్రతిపాదింపబడిన అంశము మరలా చెప్పబడెను అంటున్నారండి. అతడు మిటమిటలాడు మండు వేసవియందు తప్త పంచాగ్నుల నడుమ నిలబడెను. Prudu Chakravarthy అండి మండు వేసవిలో తప్త పంచాగ్నుల నడుమ నిలబడ్డాట. వర్షాకాలమున వర్షధారణలలో పైబట్ట లేకయే నిలబడెను. జనులు గజగజ వణికిపోవు చలికాలమున గొంతులోతు నీటిలో నిలబడెను. శిశిర ఋతువున ఆకురురాలి దిక్కులు బయటపడినప్పుడు భూమిపై పవళించి విశ్రమించెను. మహానియమముతో శీతోష్ణములను సహించెను. సంభాషణమును నియమము చేసెను. శ్వాసను నిలిపెను. బుద్ధిని ఈశ్వరునకు అర్పించెను. ఊర్ధ్వరేతస్కుడై నిలబడెను అంటున్నారు.
అంటే మాస్టర్ ఏం చెప్తున్నారు? ఋతువుల ధర్మములను సృష్టించి జీవులుగా అనుభవించుచు సహనము అనబడు సాధనకు నిదర్శనమై నిలబడెను. సహనము అనేటువంటి సాధనకు నిదర్శనమై నిలబడ్డాడండి. ఎందుకంటే ఏమంటున్నారు? వర్షాకాలంలో వర్షధారల్లో పైబట్టలేకే నిలబడ్డాడు, గజగజ వణికిపోయేటువంటి చలికాలంలో గొంతులేతులు నెటిల్లో నిలబడ్డాడు. ఇట్లా చెప్పారు కదా. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు? ఋతువుల ధర్మాల్ని సృష్టించాడు, జీవులుగా అనుభవించుచు సహనము అనబడు సాధనకు నిదర్శనమై నిలబడెను. ఇట్లు భయంకరమైన తపస్సు చేసెను. కాలక్రమమున సిద్ధించిన తపస్సుతో సమస్త కర్మ మర్మములను భస్మము చేసెను. అంటే ఋతువుల ధర్మముల సాధనమున గ్రీష్మముతో భూమిపై కలుగు మలిగిన పదార్థములను నశింపచేసెను అని అర్థమండి. మాస్టర్ చెప్తున్నారు. గ్రీష్మము, ఆ ఎండవేడి ఉంటుంది కదా, ఆ గ్రీష్మముతో భూమిపై కలిగినటువంటి మలిన పదార్థాలను నశింపచేశాడు. ప్రాణాయామముచే కామక్రోధాదులకు శత్రువులను జయించెను, బంధములను తొలగించెను. అంటే అండి, అంటే కామక్రోధాదులైనటువంటి శత్రువుల్ని జయించాడు, బంధాలను తొలగించాడు. అంటే జీవుల ప్రాణములను ఋతుధర్మములచే ఆయుర్దాయముగా విస్తృతి చేసెను. వయస్సును అనుసరించి కామక్రోధాదుల బలము తగ్గించెను. వయసు పెరిగే కొద్దికి ఈ కామక్రోధాదుల బలం తగ్గుతుంది కదండి, సహజంగా ఉండేటువంటిది. అటుపైన వయస్సును అనుసరించిన ప్రాణగతుల సహాయముననే దేహబంధమును జీవులకు తొలగించెను. దేహాన్ని విడిచిపెడతాంగా కొన్నాళ్ళకు మనం, వయస్సును అనుసరించి విడిచిపెడతాం కదండి. వయసు అనుసరించిన ప్రాణగతుల సహాయముననే దేహబంధమును జీవులకు తొలగించెను. అనగా వయస్సును అనుసరించి దేహములు విడుచుట ఒక నిత్యమైన ఆచారముగా ఏర్పరిచెను. అంతకు ముందు వరకు కర్దమాదులైన ఆది ఋషుల, అంతకు ముందు వరకు ఏంటి జరిగింది? కర్దమాదులు, కర్దమ ప్రజాపతి వీళ్ళు ఉన్నారు కదా, కర్దమాదులైన ఆది ఋషులు సన్యాసమను పేరుతో వచ్చిన పని అయిన వెనుక దేహము విడిచట ఉండెడిది. సన్యాసం అనేటువంటి పేరుతో వాళ్ళు ఏం చేశారు? ఆ వచ్చిన పని, వాళ్ళు వచ్చిన పని, భూమి మీదకి వచ్చిన పని, ఈ కర్దమ ప్రజాపతి వీళ్ళు సృష్టి కోసం వచ్చారు, సృష్టిని విస్తరించడం కోసం వచ్చారు. వాళ్ళు వచ్చిన పని అయిపోతే వాళ్ళు సన్యాసం అనేటువంటి పేరుతో దేహమును విడిచుట ఉండేది. తర్వాతి కాలమున సన్యాసము నియమముగా ఎల్లరిచే పాటింపబడకపోవుట వలన Prudu Chakravarthy తన జీవులకు దేహబంధములు త్రెంచుట ఏర్పరిచెను. అప్పటి నుండి నియమవంతులు దేహమును సన్యసించుట, మిగిలిన వారు చనిపోవుట ఏర్పడినది. అప్పటి నుండి దేహ నియమవంతులు ఏం చేస్తారు? దేహాన్ని సన్యసిస్తారు, మిగిలిన వారు చనిపోతారు. అంటే బలవంతంగా వచ్చి యముడు తీసుకెళ్ళిపోతాడు.
నియమవంతులు ఏం చేస్తారు? దేహాన్ని సన్యసించటం. అందువో అప్పటి నుంచి అట్లా ఏర్పడింది అని అంటూ ఉన్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.